విషయం ఏంటంటే ఒక వైద్యాన్ని తెలుసుకోవడం కోసం రకరకాలుగా మేము ఎంతో ఎంతో కష్టపడితే కానీ ఒక విద్యా విధానాన్ని నేర్చుకోవడానికి మేము అర్హులం కాలేదు.
కరెక్టే Swami. అవునవును.
కాబట్టి మా గురువులు మాకెంతో చక్కగా విద్యా విధానం నేర్పించాడు. 10 మందికి తీసుకెళ్ళమన్నారు. 10 మందికి కాదు, 1,00,000 మందికైనా సేవ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. మథనం పండిన కాయలు ఇవన్నీ
బో పండిన ఈ కాయలు మెత్తగా ఉన్నాయండి బాబు. ఎక్కడ దొరికాయి Swami ఇవి?
చాలా కడుపులో మంట పట్టి పాసు సరిగా రాక అల్లాడిపోతూ ఉంటారు, చుక్కలు చుక్కలు పడుతూ ఉంటాయి. వాళ్ళకు మనం ఇది ఇస్తే మంచిగా ఒక రోజు 2 రోజులు కానీ బాగా కొద్దిగా నీళ్ళలో వేసుకొని తాగటం కానీ పరిపూర్ణమైన ఆహారాన్ని తీసుకున్నట్టుగా ఉంటుంది. జీర్ణశక్తి బాగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం ఉండదు. గ్యాస్కు సంబంధించిన విధానం కూడా క్లియర్ అవుతుంది. ఎక్కువ ఎన్ని రోజుల నుంచో ఉన్న మెహవేడి తగ్గిద్ది. మెహవేడి తగ్గడం వల్ల కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి. చాలా చక్కగా ఏదైనా కానీ వేడికి సంబంధించింది చాలా క్లియర్ అయిపోతుంది. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దగ్గర మనం ఉంటూ మన Srisailam ఓం శ్రీ బాలా సిద్ధిపీఠం ఛానల్ ద్వారాగా మన ఛానల్ ప్రేక్షకులు కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మన ఛానల్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు, చాలా గొప్పగా చూస్తున్నారు, మంచిగా కామెంట్లు పెడుతున్నారు. ఇంకా వారికి కావాలన్న విశేషాల గురించి కనుక చెప్తే చక్కగా వారికి వివరించగలుగుతాము.
ఓం నమ శివాయ. శ్రీ శ్రీ బాలా సిద్ధిపీఠం. లోపలికి వెళ్దాం. ఏం చేస్తున్నారు Bhawani స్వామి వారు? ఓం నమ శివాయ. ఉన్నారా?
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. స్వామివారు ఏదో చేస్తున్నారు.
తాటికాయలు Swami, తాటికాయ తాటికాయలు తాటికాయలు.
ఇదేంటండి Swami తాటికాయలు? తాటికాయలు భలే ఉన్నాయే. ముంజికాయలు కావుగా ఇవి, అయిపోయినాయి.
అయ్యే Swami ముంజలే ముదిరిని అనమాట.
ఆహా, ఏమో చేస్తున్నారు ఇవి, తీస్తున్నారు.
నీ తాటికాయలను తీసి తాటి బెల్లం చేయటం కోసం
వీటితో తాటి బెల్లం చేస్తారా?
మథనం చేస్తున్నాం. మథనం పండిన కాయలు ఇవన్నీ
బో పండిన ఈ కాయలు మెత్తగా ఉన్నాయండి బాబు. ఎక్కడ దొరికాయి Swami ఇవి?
చాలా తెలంగాణనే.
మన దగ్గర అయితే లేవు కదా Srisailam లో.
నా ఇక్కడ ఇక్కడ మన తెలంగాణ తెప్పించు.
బా మెత్తగా ఉన్నాయి. చిన్నప్పుడు తాటి ముంజలు తినేవాళ్ళం,
చూస్తున్నారు ఇప్పుడు చాలు.
ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఇలా ఒక్కొక్కటి పిప్పి తీస్తారా? ఇదిగోండి, పై పొట్టు తీసేసి పిండేస్తారనమాట, పండిన మామిడి పండులాగా.
ఇలా తీస్తాం, ఇలా తీసి ఇలా తీస్తాం. అదే అదే ఇలా తీస్తాం.
భలే ఉందండి, పీచు పీచు వచ్చేస్తుంది.
ఇది ఎట్లా, ఇదొక ముంజి, ఇదొక ముంజి, ఇదొక ముంజి, ఇట్లా ముంజిరా.
ఇది ఒక ముంజి. లేతగా ఉంటే మనం ముంజికాయలు తినేవాళ్ళము, పండినవి కాబట్టి గట్టి పడిపోయాయి.
ఇట్లా ఇదొక ముంజి, ఇదొక ముంజి, ఇదొక ముంజి అనమాట.
అయితే పండు లోపల పైన పైన ఉన్న గుజ్జు అన్నమాట ఇదంతా కండ గుజ్జు.
అదిగో ముదిరిపోయింది అనమాట.
ముంజ మాత్రం లోపల ఉంది, ముదిరిపోయింది ఇది.
ముదిరిపోయినాక ఇది
ముదిరిపోయిన తర్వాత లోపల
ముదిరిపోయిన గుజ్జులు ఇవన్నీ.
మంచి వాసన వస్తుందండి.
పరిమళం పరిమళం.
స్వామివారు, మరి ఇలా తీసిన తర్వాత మీరు ఎన్ని రోజులు పడుతుంది మీరు తాటి బెల్లం చేయడానికి?
ఇది ఒక వారం.
వారం ప్రాసెస్ సార్?
మామూలుగా తీసుకొచ్చేసి కలిపేస్తాం. మన చెరుకు రసం కూడా తీసుకొచ్చి కలిపేస్తాం దీంట్లో. చెరుకు రసం,
ఆహా, చెరుకు రసం కూడా కలుపుతారా? ఓకే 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 ఓకే, బాగుంది.
చెరుకు రసం తీసుకొచ్చి కలుపుదాం.
మరి ఇవి Swami, ఇవి వేస్టేజేనా? వీటిని కూడా ఇందులో గింజలు ఉన్నాయి కదా,
ఈ గింజలను తీసుకెళ్ళి మెత్తటి నేల ఉంటుంది కదా, మెత్తటి నేలలో పాతి పెడితే అవి కూడా మంచిగా చెట్లు అవ్వచ్చు, లేదంటే మొక్కలు వస్తాయి ఇందులో.
గట్టిగా ఉన్నాయి. మొక్కలు వస్తాయి.
తేగలు అంటారు తెలుసు కదా, తేగలు తెలుసు కదా, తేగలు వీటిలోంచి తేగలు వచ్చేది.
తేగలండి. అవును, తేగలు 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 పుడతాయి అన్నమాట.
ఇప్పుడు తేగలు తింటూ ఉంటారు కదా, తేగలు ఇవే.
అవునండి, అవును.
అవి బాగా దెబ్బల్లో పెడితే తేగలు వస్తాయి.
ఓకే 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 Swami, ఎంతసేపటి నుంచి చేస్తున్నారు Swami ప్రాసెస్?
గంట గంటన్నర పట్టింది, ఇంకొక అరగంట పట్టింది, ఇంకా ఒక అరగంట పట్టింది, ఇంకొక అరగంట అయితే అయిపోతుంది.
ఓహో, అయిపోతుందా? భలే ఉంది Swami పీచు.
<laughs> తాటికాయలు,
తాటికాయలు పండినాయి కదండి.
తాటికాయలు బాగా పండిన తాటికాయలు.
అది ఎక్కడి నుంచి తెప్పించారు Swami?
ఇది తెలంగాణలో
ఆహా.
వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తీసుకురమ్మంటే తెచ్చారు.
బాగా మొన్న ఎండాకాలం అయిపోయిన తర్వాత గుజ్జు బాగుంటుంది, బాగా చిక్కిపోయాయి, బాగా పండింది.
చాలా బాగుంది.
ఇది పీచు, తాటికాయ పీచు. లోపల తాటి గింజలు పడ్డాయి చూడండి, గట్టిగా ఉన్నాయి తాటి గింజలు. ఈ గింజలతో ఏం చేస్తారు Swami అయిపోయిన తర్వాత పీచు? వీటిని నాటుతారా మళ్ళీ?
వీటితోటి మామూలుగా కొన్ని నాటుతాము. అయితే ఇవి వీటిలో ఉన్న గుజ్జు తీసుకుంటాం అన్నమాట. ఈ తాటి గుజ్జు, తాటి గుజ్జు తీసుకొని తాటి బెల్లంలాగా తయారు చేస్తాం.
ఓ, తాటి బెల్లం తయారు చేస్తారా?
దీంట్లో బెల్లం రసం తీసుకొస్తాం.
ఆహా.
చెరుకు రసం ఉంటుంది కదా, చెరుకు రసం ఇది వేసి బెల్లం తయారు చేస్తాం అన్నమాట. బాగా ఎక్కువగా వేడి ఉంటుంది కదా, భయంకరం వేడుండి కడుపులో మంట పట్టి వాసు సరిగా రాక అల్లాడిపోతూ ఉంటారు, చుక్కలు చుక్కలు పడుతూ ఉంటాయి. వాళ్ళకి మనం ఇది ఇస్తే మంచిగా ఒక రోజు రెండు రోజులు కానీ బాగా కొద్దిగా నీళ్ళలో వేసుకొని తాగటం కానీ, లేదా మజ్జిగలో
అంటే ఇప్పుడు తాటి బెల్లం తయారు చేయడం కోసం ప్రిపేర్ చేస్తున్నారా ఇది?
తాటి బెల్లంలో
లే కలిపేస్తారు ఇది తాటి గుజ్జుని.
కలిపేస్తాం. తాటి గుజ్జు
సేమ్ అలానే ఉంది, బెల్లం కలర్ లానే ఉంది ఎల్లోగా.
సేమ్ అంతే ఉంటుంది. దీన్ని చక్కగా ఇది ఎంత ఉందో అంత తీసుకొచ్చుకుంటాం. ఈ తాటి రసం ఎంత ఉందో అంత చెరుకు రసం తీసుకొచ్చుకొని
చెరుకు రసం తెచ్చుకొని. ఆహా.
మంచిగా తాటి బెల్లంలాగా తీస్తాం.
ఒక బెల్లం తయారీకైనా ఇంకేమన్నా మీరు మూలికలు దాంట్లో మన ఔషధాల్లో పెడతారా Swami?
ఔషధాలు కూడా బాగానే పనిచేస్తుంది.
ఉపయోగిస్తారా?
ఇప్పుడు మనం తయారు చేసుకున్నాక మంచిగా ఏదన్నా ఔషధంలో కావాలనుకోండి, బెల్లం ఉపయోగించుకుంటాం.
ఓ, బెల్లం తయారైన తర్వాత ఉపయోగించుకుంటారు కానీ ఈ రసంతో మాత్రం.
రసం వేరు, రసం వేరు.
తాటి బెల్లం. తాటి బెల్లం యొక్క ఉపయోగాలు ఏంటి Swami?
సలవ చేస్తుంది మంచికి, చక్కగా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు.
హుహు. హ్మ్.
మనం పరిపూర్ణమైన ఆహారాన్ని తీసుకున్నట్టుగా ఉంటుంది.
హుహు.
జీర్ణశక్తి బాగా ఉంటుంది.
హుహు.
గ్యాస్ ప్రాబ్లం ఉండదు. గ్యాస్కు సంబంధించిన విధానం కూడా క్లియర్ అవుతుంది.
ఓహో! అంటే
చాలామంది మోషన్ క్రియలాగా చాలా ఇబ్బంది పడుతుంటారు.
ఆహా!
తాటి బెల్లం కింద వేసుకొని పొద్దున్నే ఒక 2 గ్లాసుల్లో వాటర్ నీళ్ళు, గోరెచ్చని నీళ్ళు కింద తాగినట్టయితే
హుహు.
జీర్ణక్రియ కూడా బాగుంటుంది.
ఓహో!
ఈ సాఫ్ట్వేర్ పని చేసే గంటల గంటలు కుర్చీలో కూర్చొని అదే పని వాళ్ళకి.
ఎక్కువగా సాఫ్ట్వేర్ చేసుకున్న వాళ్ళు బాగా ఎక్కువ కూర్చొని వేడికి పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
బాగా మెడ నరాలు ఇబ్బంది పడుతుంటారు.
చాలామంది.
బాగా మెడలు కూడా ఇలా వంచి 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 మెడలు కూడా నొప్పుడుతుంటాయి.
హ్మ్. అవును.
దానివల్ల వేడి వేడి ఎక్కువగా ఉండటం వల్ల ఏమైందంటే అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండా ఫాస్ట్ డెలివరీ తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చుక్కలు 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 పడుతుంటుంది. కొద్దిగా స్త్రీ నుంచి కూడా ఇబ్బంది పడతారు. కొద్దిగా తీసుకున్నారనుకో వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఈ తాటి బెల్లం తీసుకోవడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు ఇది వేసుకొని బాగా మిరియాలు, శొంఠి లేదనుకుంటే అల్లము వేసుకొని కషాయం పెట్టుకొని తాగొచ్చు. అట్లా కూడా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మజ్జిగ, అంటే ప్యాకెట్లు కాదు, మామూలుగా బర్రెపాలు తీసుకొచ్చుకొని తోడేసుకొని మజ్జిగ గిన్నె బాగా చేసుకొని మజ్జిగలో కన్నా బెల్లం వేసుకొని తాగితే ఎక్కువ ఎన్ని రోజుల నుంచో ఉన్న మెహవేడి తగ్గిద్ది. మెహవేడి తగ్గడం వల్ల కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి. చాలా చక్కగా ఏదైనా కానీ వేడికి సంబంధించింది చాలా క్లియర్ అయిపోతుంది.
మొత్తానికి తాటి బెల్లం చేస్తారన్నమాట ఈ రసంతో.
ఇందులో వామేసి జీలకర్ర వేసి దంచుకొని బెల్లం వేసుకొని తాగి నెంబరం ఇంతలా వేడైనా కానీ లాగేసి.
హ్మ్. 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 అంటే డైరెక్ట్‌గా ఈ జ్యూస్‌లోనేనా Swami? ఈ జ్యూస్‌లోనేనా?
బెల్లం ఇప్పుడు ఇది లీటర్ ఉందనుకో, లీటరు మామూలుగా మనం చెరుకు రసం తెచ్చుకుంటాం.
బెల్లం అయిన తర్వాత. హ్మ్.
చెరుకు రసం కూడా మంచిది తీసుకోవాలి. చెరుకు రసం మనం దగ్గరుండి తీసుకోవాలి. ఒకవేళ ఏదన్నా వాళ్ళు పాకంగా ఏం కలుపుతారంటారు, ఆ అనుమానాలు ఎందుకు? ఎంతవరకు తీసుకున్నా వాళ్ళకి ఎంతవరకు అయితే అంత, ఇగో ఇన్ని పైసలు అయ్యా అంటే అన్ని పైసలు ఇచ్చేసి తీసుకొచ్చుకొని మంచిగా ఉడకబెట్టుకుంటే తాడి బెల్లం అయిపోతుంది. మనకు కావాల్సినట్టుగా వాడుకోవచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు.
మార్కెట్లో కూడా తాటి బెల్లానికి మంచి రేటే ఉందిలేండి. ఇప్పుడు ఈ గింజలు నాటితే అవి వస్తాయి, తాళ్ళు ఏమంటారు?
వస్తాయిలే కానీ అంటే ఇప్పుడు దిబ్బలు ఉంటాయి, దిబ్బల్లో వేస్తే బాగుంటుంది.
దిబ్బల్లో వేస్తారు.
దిబ్బల్లో వేస్తే తొందరగా వస్తాయి. మా Srisailam లో అన్నీ రాళ్ళే ఉన్నాయి. మా Srisailam లో రాళ్ళే ఉన్నాయి, దిబ్బలు ఏడ ఉన్నాయి?
Srisailam లో అన్ని రాళ్ళే ఉన్నాయి, దిబ్బలు ఎక్కడ ఉన్నాయి? మట్టి దిబ్బలు లేవు. ఇలా తీస్తారు ఆ గుజ్జు.
మనం ఏడన్నా పుట్టలు ఉన్న దగ్గర తీసుకొని చక్కగా ఆ పుట్టల దగ్గర మనం ఏం చేయాలంటే వీటిని మంచిగా కొద్దిగా లోతుగా తీసి పెట్టేసి కొద్దిగా ఒక 4-5 రోజులు నీళ్ళు పోస్తే కొంచెం మొక్కలు వచ్చినాయి అనుకో, అట్టయినా ఉపయోగపడతాయి మనకి. అట్లా మొక్కలు వచ్చినా కూడా ఉపయోగపడతాయి.
ఎట్లుందంటే ఈ జ్యూస్ మన మ్యాంగో జ్యూస్ లాగా ఉంది, ఎల్లోగా.
<laughs>
మరి తాటి బెల్లం నల్లగా ఉంటుంది కదా Swami, తాటి బెల్లం
ఇప్పుడే చేయాలి మరి. ఉడకంగా ఇది కూడా నలుపు వచ్చేస్తుంది.
ఉడికితే రంగు మారుతుందా?
ఉడకంగా నలుపు వస్తుంది. పసుపు ఉంది, వేడి చేయండి పసుపుని. పసుపుని వేడి చేసామనుకో నలుపే వస్తుంది పసుపు.
ఓహో, ఓ గుజ్జు బాగా వస్తుంది, పిసికే కొంది వస్తుంది గుజ్జు. తేగలుగా వాడు. ఈ పక్కన ఏదో ఉంది Swami గడ్డ.
అది మన తెలుసుగా, అవి అరటికాయలు, అరటికాయల బొంత, అరటి బొంతది
ఓహో, అరటి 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 వేరు గడ్డ, అరటి బొంత. దీన్ని ఎండిన తర్వాత మీరు ఇక ఆయుర్వేద మందుల్లో వాడతారేమో ఈ మందుల్లో.
పచ్చిదే దాన్ని రసం తీస్తాం.
ఇక్కడ ఏదో నూరారు స్వామివారు, తెల్లగా ఉంది.
రసం
సున్నమా Swami?
రసం, దాని రసం, దాని రసం తీస్తాం.
ఓహో, రసమా. ఈ పక్కనే వేర్లు, మూలికల వేర్లు ఆరబెట్టుకున్నారు స్వామివారు, గడ్డలు.
రసం తీసి పెడతాం అన్నమాట.
ఓహో, ఇవన్నీ మీరు ఇలాగ సేకరించి మందులు తయారు చేస్తారనమాట.
స్వయంభూగా తయారు చేసుకున్నాం స్వామీజీ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దగ్గర మనం ఉంటూ మన Srisailam ఓం శ్రీ బాలా సిద్ధిపీఠం ఛానల్ ద్వారాగా మన ఛానల్ ప్రేక్షకులు కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మన ఛానల్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు, చాలా గొప్పగా చూస్తున్నారు, మంచిగా కామెంట్లు పెడుతున్నారు. ఇంకా వారికి కావాలన్న విశేషాల గురించి కనుక చెప్తే చక్కగా వారికి వివరించగలుగుతాము. ఈ కామెంట్లలో వాళ్ళు తిక్కలు తిక్కలుగా పెట్టొద్దు దయచేసి, ఎందుకంటే క్షేత్రంలో ఉంటుంటాం మేము, ఏంది మంత్రబలంలో ఉంటాము. వాళ్ళు ఏదో కామెంట్లు పెడితే మేము ఏదన్నాం అనుకో అనవసరం ఇబ్బంది పడతారు వాళ్ళే.
అవునవును, కరెక్టే.
దయచేసి ఎవరు కూడా కామెంట్లు పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించండి. మేము వయసులో పెద్దవాళ్ళము, అనుభవంలో పెద్దవాళ్ళము, మేము దాన్ని బట్టి మేము ఆలోచించుకొని మీరు పెట్టండి. మీరు ఇష్టమైన కామెంట్ పెట్టుకొని తర్వాత మీరు ఇబ్బంది పడొద్దు.
అవునవును అవునవును
విషయం ఏంటంటే ఒక వైద్యాన్ని తెలుసుకోవడం కోసం రకరకాలుగా మేము ఎంతో ఎంతో కష్టపడితే కానీ ఒక విద్యా విధానాన్ని నేర్చుకోవడానికి మేము అర్హులం కాలేదు. కాబట్టి మా గురువులు మాకెంతో చక్కగా విద్యా విధానం నేర్పించాడు. 10 మందికి తీసుకెళ్ళమన్నారు. 10 మందికి కాదు, 1,00,000 మందికైనా సేవ చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. దయచేసి కామెంట్లు పెట్టేవాళ్ళు కొద్దిగా ఆలోచించుకొని పెట్టవలసిందిగా మనవి. హరి ఓం నమః శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున Swami ఏ నమః.